తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో రాత్రికాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ రాత్రికాల ప్రార్థనకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకునే ముందు మనము దేవుని యొక్క మాటను మనము విని మన యొక్క జీవితంలో కూడా అలాగ నడుచుకుంటూ దేవుని నామానికి మహిమకరంగా బ్రతకాలని ఆశపడి ముందుకు సాగునట్లు దేవుడు వాక్యం విందాం. చూసినట్లయితే దేవుణ్ణి స్తుతించుట చాలా గొప్ప విషయం. స్తుతించుట వలన స్తుతి చేయుట మనకు శోభస్కరమని దేవుని వాక్యము సెలవిస్తున్నది. కీర్తనల గ్రంథం నూట మూడు ఒకటి నుంచి ఐదు వచనాలు చూసినట్లయితే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా యెహోవాను సన్నుతించుమని దావీదు కీర్తనకారుడు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, సన్నుతిస్తున్నాడు, దేవుని మహిమపరుస్తున్నాడు. స్తుతి చేయుట వలన చాలా గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యకరమైన జీవితాన్ని దేవుడు మన జీ మనకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఎందుకు తెలియజేస్తున్నాడంటే దావీదు కీర్తనకు ఇలా స్తుతించడం గల కారణం ఏమంటే, స్తుతి చేయుట నాకు శోభస్కరమని, దేవుడు నా జీవితంలో గొప్ప కార్యములు చేయబోతాడని, చేస్తాడని నమ్మకంతో దేవుడు ఎంత గొప్పవాడై ఉన్నాడని, ఎంత శక్తిమంతుడై ఉన్నాడని దేవుణ్ణి స్తుతిస్తున్నాడనమాట. స్తుతి చేయుట రెండు విధాలుగా మనం స్తుతి చెల్లిస్తాం. మొట్టమొదటిగా దేవుని ఎలంతటి వాడో, ఎంత గొప్ప దేవుడో, ఎంత ఆశ్చర్య అద్భుతాలు చేసిన శక్తిమంతుడో మనము ఆయన శక్తిని బట్టి, ఆయన బలాన్ని బట్టి, ఆయన మహిమను బట్టి, ఆయన గొప్పతనాన్ని వర్ణిస్తూ వివరిస్తూ ఆలోచన పూర్వకంగా దేవుణ్ణి ఘనపరుస్తాం, స్తుతిస్తాం. రెండవది విధంగా దేవుడు చేసిన మన జీవితంలో చేసిన మేలును బట్టి మనం దేవునికి కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తాం. అయితే మొట్టమొదటిగా దేవుని స్తుతించడం బట్టి మన జీవితమే మారుతుంది. ఏ విధంగా అంటే చూసినట్లయితే ఐదవ వచనంలో పక్షిరాజు యవ్వనం వలె క్రొత్తదిగా మన జీవితాన్ని మార్చి మేలుతో దేవుడు తృప్తిపరుస్తున్నాడని దేవుడు తెలియజేస్తున్నాడు. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనం క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయంను తృప్తిపరుచున్నాడు. అంటే దేవుణ్ణి ఎప్పుడైతే మనం స్తుతిస్తామో, దేవుని ఘనపరుస్తామో, అది ఏ విధంగా యథార్థ హృదయంతో ఆయన ఏమై ఉన్నాడో అని ఘనపరుస్తామో దాన్ని బట్టి దేవుడు మన జీవితాన్ని ఎలాగ మారుస్తాడంటే మేలుతో తృప్తిపరుస్తాడు. రెండవదిగా అసాధ్యమైన వాటిని కూడా దేవుడు సాధ్యపరుస్తాడు కదండి. దావీదు యొక్క జీవితంలో, దావీదు గారి జీవితంలో బాల్యంలో నుంచి ప్రభువుని యవనంలో ఎరిగిన తర్వాత తెలుసుకున్న తర్వాత ఎక్కువగా దేవుడు స్తుతించాడు. స్తుతించాడు కనుకనే దేవుడు తన హృదయాన్ని ఎరిగి, తన యథార్థతను ఎరిగి దేవుని స్తుతించుట చూచి దేవుడు ఒక గొర్రెల కాపరిగా ఉంటున్న దావీదు గారిని గొప్ప రాజుగా ఆశీర్వదించాడు. మధ్యలో ఎన్నో ఆటంకాలు వచ్చిన యుద్ధంలో గెలిపించాడు. గొప్ప రీతిగా అన్ని విషయాలు ఆయనకి సహాయం చేస్తూ వచ్చాడు తండ్రి కదండి. ఈరోజు నీ నా జీవితంలో మనం మేలు అనుభవించాలన్నా, అసాధ్యమైన వాటిని సాధ్యము అయ్యే విధంగా చేయాలన్నా దేవుణ్ణి ఎక్కువగా మనం స్తుతించు వారంగా మనము ఉండాలి. అంత మాత్రమే కాదండి, మన జీవితంలో కొదువులున్నా, కొరతలున్నా, ఎటువంటి అనారోగ్య పరిస్థితులు ఉన్నా, ఎటువంటి దీన పరిస్థితులు ఉన్నా, మరీ నీ మరీ ఎంత బలహీన స్థితిలో ఉన్నా దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడని కూడా వాక్యం సెలవిస్తుంది. కీర్తనలో ఉంది కదండి, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తాను, కొండ తేనెతో నిన్ను నేను తృప్తిపరుస్తానని దేవుని వాక్యం సెలవిస్తున్నది. అంటే దేవుని స్తుతిస్తే, దేవుణ్ణి ఘనపరిస్తే దేవుడు మనల్ని గన నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదునని సమూయేలు మొదటి సమూయేలు గ్రంథంలో వాక్యం సెలవిస్తుంది కదండి. మనం ఎప్పుడు కూడా దేవుని ఘనపరచు వారమై ఉండాలి. దేవుని ఘనపరిస్తే దేవుడు మనల్ని ఘనపరుస్తారు. మనం ఎటువంటి స్థితిలో ఉన్నా దేవుడు మనల్ని ఆ స్థితి నుంచి లేపి మనల్ని మేలుతో తృప్తిపరుస్తాడు, మనల్ని పోషిస్తాడు, మనల్ని బలపరుస్తాడు, మనల్ని సాక్షులుగా దేవుడు తన సన్నిధానంలో నిలబెట్టుకునే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనము మనం దేవుని ఘనపరిస్తే మనల్ని దేవుడు ఘనపరుస్తాడు. అది ఏ విషయంలోనైనా ఘనపరుస్తే, ఎట్టి స్థితిలో నుంచైనా లేవనెత్తాడు. కాబట్టి మనము దేవుని స్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. రెండవదిగా దేవుడు చేసిన మేలును బట్టి కూడా మనం ఎప్పుడు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అది ఎప్పుడు మర్చిపోకూడదు. దేవుడు మనకి ఇచ్చిన రక్షణ బట్టి, దేవుడు మనకి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి, మన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు, శ్రమల నుంచి, దుఃఖం నుంచి విడుదలిచ్చిన విధానాన్ని బట్టి మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి ఘనపరచువారమై ఉన్నాము, ఘనపరుస్తూనే ఉండాలి. ఎప్పుడు కూడా ఆయన చూపించిన ప్రేమ, ఆయన చేసిన మేలును మరువక, విడిచిపెట్టకుండా మనం ఇంకొక హృదయంతో కాదు, ఎప్పుడు ఒకే హృదయం, దేవుడు నా జీవితంలో మేలు చేశాడు, దేవుడు ఈరోజు నేను సజీవురాలుగా ఉన్నా అంటే ఆ దేవుని కృప, ఆయుష్ని కలిగి ఉన్నానంటే దేవుని కృప అని ఆయన చేసిన మేలును బట్టి, అనుదినం ఆయన చూపిస్తున్న కృపను బట్టి మనం ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారమై ఉన్నాము, ఉండాలి కూడా. ఇటువంటి జీవితం మొట్టమొదటి మన క్రైస్తవులమైన మనము ఇలాంటి జీవితం మనం కలిగి ఉండాలి. దేవుని ఘనపరచాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించే వారమే ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడగు నా తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడగు నా తండ్రి, పూజనీయుడా, పునరుద్ధానుడై నా తండ్రి, మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను నాన్న. తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయం అందు ప్రభువా తండ్రి, మీ వాక్యాన్ని కొద్ది నిమిషంలో మేము తండ్రి ధ్యానించుకోవడానికి మీరు కృప చూపించారు. అవును ప్రభువా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును అని నీ వాక్యమును బట్టి నేను స్తుతిస్తూ, అయ్యా స్తుతి చేయుట మాకెంతో శోభస్కరము నాయన. నాయన మీరెంత గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు మీరు తండ్రి, స్తోత్రాలైనా ఆలోచనకర్త, మీకే స్తోత్రాలు తండ్రి. నిత్యుడగు నా దేవ, సమాధానకర్త, ఉన్నవాడు అనువాడువైన నా తండ్రి స్తోత్రాలు. ఇశ్రాయేలు విడిపించడానికి మోషే గారితో ప్రభా నేను ఉన్నవాడును అనువాడునైనా మీరు పరిచయం చేసుకున్నారు ప్రభా, స్తోత్రాలు. అబ్రహాం గారితో మరి నా తండ్రి నేను సర్వశక్తి గల దేవుడును, నా సన్నిధిలో నిందారహితుడిగా బ్రతుకుము అని ప్రభా మిమ్మల్ని మీరు పరిచయం చేసుకున్నారు. అవును తండ్రి, మీరు గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, బలాఢ్యుడు, బలశూరుడు తండ్రి. అనేక మంది తండ్రి నీ భక్తుల్ని ప్రభా అయ్యా వాళ్ళకి యుద్ధం నేర్పించిన యుద్ధ వీరుడు ప్రభా, వాళ్ళ పక్షం నుండి యుద్ధం చేసిన గొప్పవారు ప్రభా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ శక్తి చాలా గొప్పది ప్రభా, సర్వ సృష్టికర్త మీరు ప్రభా, సర్వాంతర్యామి తండ్రి. అయ్యా ప్రతి చోట మీరున్నారు, ప్రతి వారి మీద మీ కనుదృష్టి మీరు నిలిపిన గొప్ప దేవ మీకు వందనాలు, స్తోత్రము స్తోత్రములు చెల్లిస్తున్నాను నాన్న తండ్రి. మా త మా అతిక్రమల్ని, మా దోషముల్ని, మా పాపముని క్షమించుటకు అయ్యా, విడిపించుటకు, విమోచన కలిగించుటకు నా తండ్రి అయ్యా మీ కుమారుని క్రీస్తు వారిని మా కొరకు పంపించిన నా తండ్రి క్రీస్తు నామంలో మీకు వందనాలు నాయన. మా పట్ల మీరు చూపించిన నీ ప్రేమను బట్టి నీకు వందనాలు. నేటికి మేము సజీవులుగా ఉన్నామంటే, ఆరోగ్యంగా ఉన్నామంటే కేవలం నీ కృపే తండ్రి. మా జీవితంలో ఎన్నో భయంకరమైన పరిస్థితుల నుంచి, అనేక శ్రమల నుంచి, ఇబ్బందుల నుంచి, బలహీనతల నుంచి మా వాటి నుంచి మేము నడుస్తుండగా మమ్మల్ని ధైర్యపరిచి మీ దుడ్డుకర్ర మీ దండంతో మమ్మల్ని ఆదరించిన మా రక్షకుడుగా తండ్రి, మా కాపురమైన నా దేవా, మా తల్లిగా మా తండ్రిగా మాకు తోడున్నవా నా తండ్రి, మా స్నేహితుడైన దేవా మీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను నా దేవా, వందనాలు తండ్రి. ఇదిగో దేవా, మరి రాత్రికాల సమయమందు నీ పిల్లలైన వారందరిని బట్టి నేను స్తుతిస్తున్నాను దేవా. ఇదిగో తండ్రి, నా భారతదేశాన్ని బట్టి స్తోత్రాలు నాయన. నా దేశంలో నశించిపోతున్న ఆత్మల కొరకై భారం తడుగుతున్నాను. ఇంకను మీరు చూపిస్తున్న ప్రేమను గుర్తెరగక ప్రభా, మీ త్యాగాన్ని గుర్తెరగక నశించిపోతున్న అనేక మంది ప్రభా నా ప్రజల్ని మీరు దర్శించండి. నా దేశం ప్రజల్ని మీరు కాపాడు తండ్రి. నా దేశం ప్రజల మనోనేత్రాలు గ్రుడ్డితనాన్ని తొలగించి అయ్యా మిమ్మల్ని చూచినట్లు, మిమ్మల్ని తెలుసుకున్నట్లు వాళ్ళ హృదయాలు తెరవమని నీ పాసనలు వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రములు. నాయకులుగా అధికారులుగా ఉంటున్న వారిని బట్టి స్తోత్రములు నాయన. వారి హృదయాలను మీరు దర్శించము నా తండ్రి. వాళ్ళకి రక్షణ దయచేయండి. మంచి హృదయాన్ని, మంచి నాయకత్వ లక్షణాలు వాళ్ళకి అనుగ్రహించమని వేడుకొంచున్నాను. నీ చిత్తమైన వారిని మీరు అధికారులుగా, నాయకులుగా మీరు ఎంచమని నీ పాసనలు వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు నాన్న. అదేవిధంగా సేవకుల్ని, సంఘాలను బట్టి స్తోత్రాలు తండ్రి. నా తండ్రి, నీ సేవ చేస్తున్న ఉన్నతంగా ప్రభా సత్య మార్గంలో నడిపిస్తున్న అనేక మంది సేవకులు మీరు దీవించు తండ్రి. సేవకుల కుటుంబాలను బట్టి వందనాలు. వాళ్ళు చేస్తున్న సేవ పరిచర్య జీవితాన్ని ఉన్నతంగా మీరు ఆశీర్వదించు తండ్రి. వారి పక్షున మీరున్నారు ప్రభా. అనేక శ్రమల్లో వాళ్ళని ధైర్యపరుస్తున్న దేవా, వాళ్ళకి కావాల్సిన అవసరతను సంధిస్తున్న తండ్రి, వారి కుటుంబాలని ప్రభా అద్భుతంగా మీరు దీవిస్తున్న దేవా మీకు వందనాలు ప్రభా. సేవకులు ఎంతోమంది ప్రయాణం చేస్తున్నారు ప్రభా, అనేక ప్రాంతాలకు, అనేక సిటీలకు, అనేక దేశాలకు వెళ్తున్నారు. వారి మార్గంలో మీరు క్షేమం దయచేస్తున్న తండ్రి స్తోత్రం స్తోత్రములు దేవా. అలాగే నడిపిస్తున్న సంఘాలని నడిపి అనేక మందిని నడిపిస్తున్న సంఘ ప్రతి విశ్వాసులను బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను. విశ్వాసులను బలపరచు ప్రభా. విశ్వాసులు ఎక్కడ బలహీన పడకుండా అయా స్త్రీలుగాను కదలని వారుగాను నీ కార్యాభివృద్ధి అంతట్లో ఆసక్తులుగాను ప్రతి విశ్వాసిని మీరు బలపరచమని వేడుకొనుచున్నాను ప్రభా. తండ్రి, ఏ ఎటువంటి శ్రమ వచ్చినా నీ ప్రేమ నుండి ఏది మమ్మల్ని ఎడబాపనేరదని ప్రభా జ్ఞానంతో మేమందరం ప్రభా అయ్యా స్థిరంగా ఉండినట్లు మమ్మల్ని బలపరచమని ప్రతి విశ్వాస కుటుంబాన్ని దీవించమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రములు నాన్న. అదేవిధంగా యవనస్తులను బట్టి స్తోత్రములు తండ్రి. యవనస్తులను దర్శించిన దేవా మీకే స్తోత్రాలు. యవన కాలంలో వాళ్ళ బలం అలంకారం తండ్రి. మరి ప్రభా యవన కాలం నీ కాడిని మోయుట గొప్ప ధన్యత, అది మీరే మోపి ఉన్నారు. అది వాళ్ళు గుర్తెరిగినట్లు ప్రభా సహాయం చేయండి. ప్రతి ఒక్క యవనస్తు బిడ్డలతో మీరు మాట్లాడండి తండ్రి. మీకే స్తోత్రాలనైనా. వాళ్ళ మనోనేతలు తెరవబడినట్లు అయ్యా మీ వైపు ఆకర్షింపబడి తండ్రి నీ పనిలో ఉన్నతంగా యథార్థవంతులుగా మార్చబడి ప్రభా యోసేపు వలె పాపం నుంచి పరిగెత్తుకుంటూ ప్రభా అయ్యా మరి నీ నామానికి మహిమకరంగా బ్రతుకున్నట్లు మరి మీరు సహాయం చేయండి. అపోస్తులు అంటే పౌలు గారి వలె ప్రతి ఒక్క యవనస్తుడు ప్రభా నీ కోసం బ్రతుకున్నట్లు మీరు దీవించమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలనైనా. అదేవిధంగా ప్రతి కుటుంబంలో తల్లిదండ్రుల్ని భార్యాభర్తలు మీరు దీవించు తండ్రి. ప్రతి కుటుంబంలో మీరు శాంతిని సమాధానం దయచేయండి. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని బట్టి వేదన పొందుతున్నారు తండ్రి, కన్నీరు కారుస్తున్నారు. ప్రతి ఒక్క తల్లిదండ్రులను బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. మీరు సహాయం చేయండి, మీరు కృప చూపించండి, దయ చూపించండి. మీరు మాత్రమే మహిమ పొందుకోమని నీ పాసంలో వేడుకొంచున్నాను దేవా. ప్రతి కుటుంబం శాంతిని సమాధానం అనుగ్రహించినైనా ప్రతి క్రైస్తవ కుటుంబాలు దీవించండి. మా ఇరుగు పొరుగు వారిని, మా బంధుమిత్రుల్ని, రక్త సంబంధికుల్ని అయ్యా ప్రతి ఒక్కరిని ప్రభా అయ్యా ప్రభా మిమ్మల్ని ఎరగకుండా ఇంకా ఎంతోమంది ఎంతో కుటుంబాలు ఉన్నాయి ప్రభా, దర్శించండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి. క్రైస్తవులైన ప్రతి కుటుంబం ప్రభా ఆత్మీయంగా వర్ధిల్లాలి ప్రభా. నీ రక్షణ సునాదం ప్రతి ఇంటిలో ఉండునట్లు మీరు కృప చూపించు నాయన. ఒక అకుల ప్రిస్కిల్ల పోలే ప్రతి ఒక్క దాంపత్య జీవితం నీ పనిలో కొనసాగునట్లు దీవించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. వందనాలు నాన్న. అదేవిధంగా నా తండ్రి ప్రభా మరి ఎంతోమంది బలహీన స్థితిలో ఉన్నారు, అనారోగ్యస్తులు మీరు స్వస్థపరచు దేవుడు మీరు మాత్రమే నాయన. మీరు స్వస్థపరచండి, మీరు కృప చూపించండి, మీరు మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా నా దేవా మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను నాయన ప్రభా, చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచే తండ్రి. అయ్యా వృద్ధుల్ని అయ్యా ప్రభా విధవరాండ్లుగా ఉంటున్న వారిని నిజంగా అనాథులైన బిడ్డలను బట్టి నేను స్తుతిస్తున్నాను, వికలాంగులను బట్టి స్తుతిస్తున్నాను. ప్రతి ఒక్క బిడ్డ పట్ల మీరు కృప చూపిస్తున్నారు. ఎనలేని నీ కృపను, శాశ్వతమైన నీ ప్రేమను బట్టి నేను నేను స్తుతిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదిస్తుంది దేవా. ఈ ఎండ వాతావరణం నుంచి మీరు కాపాడుతున్న తండ్రి ప్రతి బిడ్డను బట్టి నేను స్తుతిస్తూ వరకు క్షేమమును రక్షణ అనుగ్రహిస్తున్న నా తండ్రి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా, వందనాలు తండ్రి. అదేవిధంగా ప్రత్యేకంగా నా తండ్రి ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న నా సహోదరి సహోదరిమణుల కుటుంబాలను బట్టి స్తోత్రాలు నాన్న. వారి కుటుంబాలను ఆశీర్వదించు తండ్రి. వాళ్ళ కుటుంబంలో మీరు శాంతిని సమాధానం అనుగ్రహించు నాయన. వాళ్ళ ఉద్యోగాలు వ్యాపారాలు దీవించండి. వాళ్ళ కుటుంబంలో ఎవరైతే అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొంటున్నారో వారి నుంచి విడుదల దయచేయండి, స్వస్థపరచు దేవా. మీ గాయపడిన హస్తాలతో మీరు తాకు నా తండ్రి, స్తోత్రాలు నాయన. నా తండ్రి క్రీస్తు వారి గాయముల ద్వారానే మాకు స్వస్థత కలుగుతుంది తండ్రి. క్రీస్తు వారి నామంలో అడుగుతున్నాం, మీరు స్వస్థత దయచేయమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన, మీకు వందనాలు. అదేవిధంగా నా తండ్రి అయ్యా ప్రభా, ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభా. ఇదిగో నా తండ్రి మీరు చేసిన కార్యములు బట్టి నేను ఘనపరుస్తున్నాను. ఇదిగో నా తండ్రి అరుణమ్మ గారి జీవితంలో ప్రభా సహ జీవితంలో మీరు చేసిన మేలుని బట్టి మీకు వందనాలు. అద్భుతంగా ప్రభా వెంటిలేషన్ నుంచి మీరు కాపాడినందుకు స్తోత్రం స్తోత్రం. మీకు మాత్రమే మహిమ కలుగుగాక. ఇది మీ కృప ద్వారా, నీ ఆత్మ ద్వారా, నీ శక్తి ద్వారా ద్వారా జరిగిన కార్యం ప్రభా. మీకు మాత్రమే మహిమ కలుగుగాక తండ్రి. నా దేవా ఇంకను సంపూర్ణంగా అయ్యా పరిపూర్ణంగా రికవర్ అవ్వడానికి అయ్యా మీరు కృప చూపించండి. అయ్యా వారి కుటుంబ సభ్యులందరినీ మీరు క్షేమం దయచేయండి. ఇంకా ఆత్మీయంగా బలపడినట్లు, విశ్వాసంలో స్థిరపడినట్లు, నీ కార్యాభివృద్ధిలో ఆసక్తులుగా ఉండినట్లు ఆ కుటుంబాన్ని మీరు బలపరచమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకు వందనాలు, స్తోత్రం స్తోత్రాలు నాన్న. అదేవిధంగా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన శాంతి గారు నా సహోదరిని బట్టి స్తుతిస్తున్నాను. వారి కుమారుడు శ్రీ చేతని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. అయ్యా బిడ్డను మరి దర్శించండి. యవ్వన కాలంలో ఉంటుండగా తప్పిపోకుండా ప్రభా మీరు కాపాడు, మీరు పట్టుకో తండ్రి. అయ్యా నీ పనిలో వాడబడినట్లు, నీలో నమ్మకంగా ఉన్నట్లు ఆ బిడ్డను మీరు దర్శించమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు. ఆ అక్కగారిని కూడా దీవించండి, వారి కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించండి. మీ శాంతి సమాధానంతో మీరు నింపండి. ప్రతి బలహీనతల నుంచి, ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదలిచ్చి మీరు బలపరచబోతున్నందుకు మీకు స్తోత్రాలనైనా. ఇంకా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన సహోదరుని విసుకక మానక నా సహోదరులందరి నిమిత్తం మేము మొరపెడుతున్నాను తండ్రి. మీరు న్యాయాధిపతి, త్వరగా వాళ్ళకి న్యాయం చేస్తారని నమ్ముతున్నాను. ఉద్యోగాల కోసం ప్రేయర్ రిక్వెస్ట్ నుంచి నా సహోదరి మండలిని కుటుంబంలో శాంతి కలగాలని, ఆర్థిక సమస్య నుంచి విడుదల పొందాలని, వాళ్ళ వివాహ జీవితంలో వాళ్ళ యొక్క గర్భఫల విషయంలో కార్యం చేయాల జరగాలని ఆశపడుతున్న నా సహోదరి మన లక్ష్మి గారిని, కామిరెడ్డి గారిని, అలాగే నా తండ్రి తిరుపాల గారిని ప్రభా, శేఖర్ గారిని నా తండ్రి, అయ్యా సత్యవతి సిస్టర్ని ప్రభా, అయ్యా సుధా సిస్టర్ని ప్రభా, అయ్యా సాత్వికాని ప్రభా, మా దిలీప్ సిస్టర్ని సహోదరుని ప్రభా, అలాగే తండ్రి లక్ష్మి గారిని, మెర్సీ గారిని, ప్రతి ఒక్కరిని బట్టి నేను స్తుతిస్తున్నాను నాన్న. వారికి మంచి ఆరోగ్యాలు ఇవ్వండి, వారి కుటుంబాల కార్యం జరిగించండి. వారు మీ చిత్తానుసారంగా వాళ్ళ జీవితంలో కార్యం జరిగి నీ నామానికి మహిమకరంగా సాక్షులుగా నిలబడినట్లు మీరు దీవించమని వేడుకొనుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు. ఇంకా ఎంతోమంది ప్రభా అయ్యా ఈ యొక్క పరిచర్యకు సహాయం అందిస్తున్న సహకారుని, సహోదరుల్ని, దైవజనులు, వారి కుటుంబాలను మీరు దీవించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు నాయన. అదేవిధంగా ఈ ప్రార్థన నడిపిస్తున్న ప్రభా దైవజనులు మోషే గారిని బట్టి నేను స్తుతిస్తున్నాను. అయ్య గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. వారి కుటుంబాన్ని, వారి సంతానాన్ని మీరు దీవించండి నాయన. ఇంకనూ ప్రభా ఈ పరిచర్య ఉన్నతంగా కొనసాగునట్లు, అనేక నూతన ఆత్మలు చేర్చబడి అనేక మంది ఆదరణ పొంది అయ్యా నీ యొక్క పనిలో ఉన్నతంగా వాడబడినట్లు, నీ రాజ్యానికి వారసులుగా నిలబడినట్లు మీరు కృప చూపించమని వేడుకొనుచు తండ్రి. అలాగే నా దేవ అయ్యా మా ప్రార్థన సహకారులు ప్రభా అయ్యా నా ఆత్మీయ తల్లి విజయమ్మ గారిని బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను. అయ్యా మీరు దీవించండి. తల్లిగారు నడిపిస్తున్న ప్రార్థన దీవించండి ప్రభా. ఆమె చేస్తున్న సేవలో తండ్రి ప్రభా ఆమె నడిపిస్తున్న అనేక మంది ప్రభా సహోదరి సహోదరులను, అనేక మంది ఆత్మీయుల్ని అయ్యా పెద్దల్ని మీరు దీవించండి. తల్లిని ఇంకనూ బలపరచండి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, ప్రతి బలహీనతల నుంచి విడుదల దయచేయమని వేడుకొనుచు ప్రభా నీ నామ మహిమకార్థమే నీ సేవలు ఉన్నతంగా మీరు వాడుకోబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి మీకు వందనాలు నాయనా. మా ప్రార్థన ఆలకించి మాకు సహాయం చేస్తున్న తండ్రి మీకు వందనాలు. యెరూషలేం క్షేమం కొరకు కూడా వేడుకొ వేడుకుంటున్నాను తండ్రి. క్షేమం దయచేయండి, రక్షణ అనుగ్రహించమని వేడుకొనుచు తండ్రి. ఇదిగో నా దేవా నన్ను నా కుటుంబాన్ని పాసలు సమర్పిస్తున్నాను. నీ చిత్తమే జరిగించు నాయన. మీరు నాకు అనుగ్రహించి నీ పరిచయం ఉన్నతంగా జరిగించు తండ్రి. నా ఇంటిల పాది నమ్మకంగా నీ పనిలో ఉన్నతంగా వాడబడినట్లు మీరు కృప చూపించమని వేడుకొనుచు నిన్ను మహిమపరుస్తూ నిన్ను ఘనపరుస్తూ మీరు సహాయం చేస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనములు. ఆమేన్.